అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. ఒకే దగ్గర కూర్చోవడం వల్ల జాయింట్లకు ఏదైనా ప్రమాదం ఉందా? ఇది ప్రశ్న. అంటే షార్ట్ టర్మ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ఇప్పటికిప్పుడు ప్రాబ్లమ్స్ కొన్ని చూపిస్తాయి, అది కంటిన్యూ అవుతే లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఏమిటి మొట్టమొదటగా రావడం ఏమిటంటే, జాయింట్ గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి జాయింట్ ఎప్పుడూ వాడుతూ ఉంటేనే హెల్దీగా ఉంటుంది. కాకపోతే ఎబ్నార్మల్ పొజిషన్లో వాడడం అనేది మంచిది కాదు. ఒకటి చూడండి, ఒక తలుపు ఉంది, మనము ఒక 2-3 రోజులు తీయకపోతే కూడా టైట్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే దాంట్లో లూబ్రికెంట్ గడ్డ కట్టుకొని పోవడం వల్ల. అట్లానే జాయింట్ని కానీ మనము ఎక్కువగా కదిలించకపోతే ఏమవుతుందంటే జాయింట్ అనేది బిగిదీసుకుపోయే అవకాశం ఉంది. ఇది ఎర్లీగా వచ్చే ప్రాబ్లం. తర్వాత ఇట్లా కూర్చోవడం వల్ల జాయింట్ చుట్టూ ఉన్న కండరాలు బలహీన పడిపోతాయి. ఇది లేటుగా వచ్చే ప్రాబ్లం. నెక్స్ట్ ఎప్పుడైతే మనం కదలకుండా ఉంటామో దానివల్ల ఊబకాయం పెరిగిపోతుంది. ఇది లాంగ్ టర్మ్లో వచ్చే ప్రాబ్లం. 2-3 రోజులు కూర్చుంటే లావైపోతారంటే చెప్పడం చాలా కష్టం. కెలరీలు ఎప్పుడైతే ఖర్చు అవ్వకుండా ఉంటాయో, ఖర్చు అవ్వని కెలరీలు శరీరంలో ఫ్యాట్ లాగా మారుతాయి. ఫ్యాట్ లాగా మారినప్పుడు ఏమవుతుందంటే మనిషి లావైపోతాడు. లావైపోయినప్పుడు ఇండైరెక్ట్గా జాయింట్ మీద పడే భారం ఎక్కువైపోయినప్పుడు జాయింట్కి మోసే కెపాసిటీ తగ్గిపోతుంది. జాయింట్కి ఎప్పుడైతే మోసే కెపాసిటీ తగ్గిపోతుందో అప్పుడు జాయింట్ అనేది అరిగిపోతూ ఉంటుంది. సింపుల్గా కారులో రోజు ఒకరు ప్రయాణం చేసిన దానికి 10 మంది ప్రయాణం చేసిన దానికి టైర్ల అరుగుదలలో మైలేజ్లో ఎట్లా డిఫరెన్స్ వస్తుందో అట్లానే జాయింట్ మీద పడే వాటికి కూడా ఉపయోగం, మన జాయింట్ మీద పడే లోడుని బట్టి కూడా జాయింట్ని ఉపయోగించే పద్ధతిని బట్టి కూడా అనేది మారిపోతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అన్నీ ఊబకాయం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ పెరిగిపోతాయి అన్నమాట. ఫస్ట్ బీపీ, షుగర్ కానీ ఉంటే దానికి కావాల్సిన మందుల రిక్వైర్మెంట్ పెరిగిపోతుంది. ఎందుకంటే ఎప్పుడైనా మందుని మనము వెయిట్ని బట్టి క్యాల్కులేట్ చేస్తాం. అందుకే కదా చిన్నపిల్లలకి తక్కువ డోసు ఇస్తాం, పెద్దవాళ్ళకి ఎక్కువ డోసు ఇస్తాం. దానివల్ల శరీరం అంతా మందులతోటి నిండిపోతుంటుంది అనమాట. ఇక ఊబకాయంతో వచ్చే ప్రాబ్లమ్స్ చెప్పడానికి ఒక 10 నిమిషాలు, 20 నిమిషాలు, హాఫ్ అన్ అవర్ వీడియో కూడా సరిపోదన్నమాట. సింపుల్గా ఊబకాయం ప్రమాదకారి అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇక ఒకే పొజిషన్లో కూర్చోవడం వల్ల నడుము జాయింట్ల మీద లోడు పడుతుంది, తుంటి జాయింట్ మీద లోడు పడుతుంది, షోల్డర్ జాయింట్ మీద లోడు పడుతుంది, అత్యధికంగా మోకాలు జాయింట్ మీద లోడు పడుతుంది అన్నమాట. ఇవి short term plus long term effects of the Idle sitting for long time. నడుము కండరాలు బలహీన అయిపోవడము, బ్యాక్ పెయిన్ రావడం ఇవన్నీ ఉంటూ ఉంటాయి. అందుకని సాధ్యమైనంత వరకు స్ట్రెచ్ బ్రేక్స్ తీసుకోవడం చాలా మంచిది. ఏ గంటకో కనీసం హాఫ్ అన్ అవర్కో 1 అవర్కో మీ వర్క్ స్టేటస్ని బట్టి, మీకున్న పని ఒత్తిడిని బట్టి ఆ స్ట్రెచ్ బ్రేక్స్ తీసుకుంటే ఏమవుతుందంటే పని అనేది పనిలోంచి మనము మైండ్ డైవర్ట్ అవుతాము, జాయింట్ మీద పడే లోడ్ తగ్గుతుంది, జాయింట్స్ హెల్తీగా ఉంటాయన్నమాట. అది చాలా మంచి పని ఎప్పటికైనా కానీ.